తిరుపతి జిల్లా నాయుడుపేటలో ది మెకానిక్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మేడే కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. జెండా ఆవిష్కరించి నాయుడుపేట పట్టణంలో బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వైస్ ప్రెసిడెంట్ షేక్ అలీ మాట్లాడుతూ, నాయుడుపేట నందు ఆటోనగర్ నిర్మించాలని ఎన్నో సంవత్సరాలుగా ప్రభుత్వానికి విన్నవించుకున్నా ఇప్పటి వరకు పట్టించుకోలేదని, కేవలం హామీలతో సరిపెట్టారని, ఇకనైనా వచ్చే ప్రభుత్వం ఆటోనగర్ ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. వచ్చే రెండు వేల ఇరవై ఐదు మేడే ఇరవై ఐదు మేడే నాడు మా సొంత ఆటోనగర్లో మేడే పండగ జరుపుకుంటే విధంగా ప్రభుత్వం సహకరించాలని ఈ సందర్భంగా వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో president T Srinivasulu, vice president Mohammed Ali, Nazeer, Ramesh, Kalesha, కార్మికులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఇరవై ఐదు నాటికి మేన మే ఫస్ట్ న మా సొంత ఆటోనగర్లో మేము బతి- బతికేటట్టు మా మే ఇరవై ఐదున మా మొదటిసారి మొదటి మేడే కార్యక్రమాన్ని మా యూనియన్ ఆటోనగర్లో చేయాలని, దానికోసం మేము ఎంత దూరం పోరాడతామని, ఎంత దూరం మేము వెళ్తామని ఈ సవినయంగా మీడియా మీడియా ముఖంగా మేము తెలియజేస్తున్నాము.
బతికేటట్టు, జీవనాధారం జరుపుకునేటట్టు.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.